ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల సాధన, సుస్థిర నగరాల నిర్మాణం లక్ష్యంగా ఏపీ ఎకానమిక్ development బోర్డు ఆధ్వర్యంలో మంత్రి నారాయణ గారు, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నతాధికారులతో కలిసి దక్షిణ కొరియా సియోల్లో రెండవ రోజు పర్యటించారు. ఉదయం ఇండియన్ ఎంబసీ అధికారులతో సమావేశమయ్యి ఏపీలో అభివృద్ధి, పెట్టుబడుల అవకాశాలపై చర్చించారు. దక్షిణ కొరియాలో అగ్రగామి ఫార్మా సంస్థ ఎల్జీ కెమికల్స్ హెడ్ క్వార్టర్స్లో కంపెనీ చైర్మన్ షిన్, ఇతర డైరెక్టర్లతో సమావేశమై నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖ వేదికగా జరగబోయే సిఐఐ భాగస్వామ్య సదస్సుకు ప్రత్యేక ఆహ్వానం అందించారు. తదుపరి ఎలక్ట్రానిక్స్, ఎనర్జీ, కేబుల్స్ రంగంలో దక్షిణ కొరియాలో అగ్రగామి సంస్థ LS గ్రూప్ ప్రతినిధులతో సమావేశమై ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. మధ్యాహ్నం ప్రపంచంలో మెడికల్, స్మార్ట్ షూ తయారీలో అగ్రగామి షూల్స్ కంపెనీ చైర్మన్ చెవుంగులీతో సమావేశమయ్యి భాగస్వామ్య సదస్సుకు ఆహ్వానించారు. సాయంత్రం ఏపీ ఈడీబీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ South Korea business forum partnership summit రోడ్షోలో పాల్గొన్నారు. తరువాత ప్రపంచంలోని అగ్రగామి DRAM, NAND flash memory chips తయారీదారుల్లో ఒకటైన ఎస్కే హైనిక్స్ ప్రతినిధులతో సమావేశమై ఏపీలో పెట్టుబడుల అవకాశాలపై చర్చించారు. చివరగా సియోల్కి ల్యాండ్ మార్కుగా నిలిచిన ఎన్ టవర్స్ ను సందర్శించారు. అక్కడి ఏర్పాట్లను పరిశీలించి అమరావతిలో నిర్మించనున్న శాశ్వత అసెంబ్లీ భవనంపై, ఇలాంటి టవర్ నిర్మాణంపై కూడా ఆలోచనలు వ్యక్తం చేశారు.